Hey guys, welcome back to my channel. ఈరోజైతే ఈ వీడియో నా ఫ్రెండ్ని ఆల్మోస్ట్ ఒక 8 years తర్వాత నేను మీట్ అవుతున్నాను. యాక్చువల్లీ తను నాకు క్లాస్మేట్ కాదు, అసలు ఎలాంటి సంబంధం లేకుండా మేము ఫ్రెండ్స్ అయ్యాము. ఎలా అంటే మేము బస్ మేట్స్. సో వాళ్ళు ఒక 3 to 4 members gang. So అలా వాళ్ళ వెనకాల కూర్చోవడం, సో అలా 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 అసలు మాకు తెలియకుండానే ఎలా ఫ్రెండ్స్ అయ్యామైతే నాకు ఇప్పటికీ గుర్తు కూడా లేదు. బట్ చాలా ఫ్రెండ్స్, ఎలా అంటే నాకు కాలేజ్ స్టార్ట్ అయ్యింది అంటే ఎప్పుడు అయిపోద్ది అని వెయిట్ చేసే టైప్ అనమాట. వాళ్ళని కలవడానికి చాలా ఫన్నీగా ఉంటారు వాళ్ళు, అండ్ మంచిగా కామెడీ చేస్తూ చాలా బాగుంటుండే. అండ్ కాలేజ్ కలిసే బంక్ కొడుతుండే. వాళ్ళు ఫార్మసీ, వాళ్ళు అక్కడి నుండి రావడం, నేను ఇక్కడి నుంచి వెళ్ళడం, చాలా బాగా ఎంజాయ్ చేసాం. బట్ మేము మా ఫంక్షన్స్ లైక్ మ్యారేజెస్ కానీ బేబీవి ఏవి కూడా అటెండ్ అవ్వలేదు. సో ఫైనల్గా ఇలా 8 years తర్వాత మీట్ అవుతున్నాను. అసలు ఎప్పుడు కలుద్దాం అనుకున్నా ఎప్పుడు ఏదో ఒకటి ప్రెగ్నెన్సీలు, చిన్న బేబీలు అని చెప్పి ఎప్పుడు కలవలేకపోయాం. ఈరోజు ఫైనల్లీ ఇది వాళ్ళ బాబు క్యూట్గా ఉన్నాడు. నాకైతే మా బాబు చిన్న ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో అలానే గుర్తొచ్చింది. మేమిద్దరం ఎలానో తన నేమ్ కూడా శ్రవంతి. సో చాలా సింక్ అవుతాయి అనమాట మనది. సో ఇదైతే మా ఫ్రెండ్ నా కోసం ఏమేం స్పెషల్ చేసిందో చూసేయండి తన మాటల్లోనే. సో మా ఫ్రెండ్ చేస్తుంది, ఏం స్పెషల్ చేస్తున్నా?
నేను నువ్వు వచ్చినవని 8 years తర్వాత మనం మీట్ అవుతున్నాం కదా, అది మన స్పెషల్.
అవును
ఇంకా బాబులతో శ్రవంతి స్క్వేర్, శ్రవంతి మన బాబులతో నన్ను చూపిస్తాను.
అవును.
ఇది చికెన్ కర్రీ చేస్తా, బగారా రైస్, ఇంకా పెసరపప్పు చారు, పెరుగు.
ఓకే. ఓకే. ఓకే.
వింటర్ కదా, కూల్ డ్రింక్స్ తాగట్లేదు.
అవును.
మళ్ళీ కలుసుకుందాం, బాయ్.
బాయ్. నాకు ఫ్రెండ్ సర్కిల్ తక్కువ అయినా ఉన్న వాళ్ళలో చాలా ఎలా ఉంటారంటే ప్యూర్ హార్ట్ అనమాట. ఎలా అంటే ఏది ఉన్నా ఫేస్ పైన చెప్పే వాళ్ళే నాకు ఇష్టము. ఎందుకంటే మనం వాళ్ళ దగ్గరే కదా అన్నీ షేర్ చేసుకుంటాము. ఇన్ కేస్ నచ్చితే నచ్చింది, లేకపోతే లేదు. అలాంటి వాళ్ళు ఉండాలనే నాకు ఇష్టం, ముందు వెనకాల అలాంటి వాళ్ళు కాకుండా. సో నాకున్న చిన్న సర్కిల్లో తిను ఒక నా బెస్ట్ ఫ్రెండ్. చాలా చాలా మంచిగా షేర్ చేసుకుంటాం అన్నీ లైఫ్లో, లైక్ మ్యారేజ్ అయిన తర్వాత అయినా ఏదైనా కూడా, పిల్లల గురించి అయినా బాగా షేర్ చేసుకుంటాము. I feel very happy అనమాట. ఇలా కొద్ది ఫ్రెండ్స్ ఉన్నా కూడా మనకి లైఫ్లో కంపల్సరీ ఫ్రెండ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సర్టెన్ ఏజ్లో మనకి కాలేజ్ డేస్లో అనిపించదు కానీ అది చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత అయితే వంట రెడీ చేసేసింది ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా బగారా రైస్ చేసింది, చికెన్ కర్రీ, బాబు కోసం అయితే ఇంకా పప్పుచారు కూడా చేసింది. దాని తర్వాత పెరుగు. సో తను చాలా టేస్టీగా చేస్తుంది వంటలు. నేను ఎప్పుడు టేస్ట్ చేయకపోయినా కూడా నాకు తెలుసు తను చేస్తుంది అని చెప్పేసి. దాని తర్వాత నేను ఇక్కడ చెప్పబోయే ఇంకో పర్సన్ వాళ్ళ హస్బెండ్. నేను వాళ్ళ హస్బెండ్ని కలవడం కూడా ఫస్ట్ టైం. ఎంత స్వీట్ అంటే అసలు మా ఫ్రెండ్ చాలా లక్కీ అని చెప్పొచ్చు. చాలా స్వీట్ అసలు, ఎప్పుడు నవ్వుకుంటూనే ఉన్నారు. సో నాకు అలా కపుల్ని అలా చూస్తే చాలా బాగా అనిపిస్తుంది.
మంచిగా లైక్ వెల్కమింగ్గా ఉంటే మనకు కూడా ఫ్రీగా అనిపిస్తుంది కదా. అన్నయ్య కూడా చాలా బాగా మాట్లాడారు. అండ్ బాబు కూడా ఫ్రీగానే మంచిగా ఎంజాయ్ చేశాడు. కొత్త అన్న ఫీలింగ్ ఏం లేదు. కానీ మేమిద్దరం చాలా మాట్లాడుకుందామని అనుకున్నాం, కానీ పిల్లలతో కుదరదు కదా. బట్ ఆల్మోస్ట్ చాలానే మాట్లాడుకున్నాం, అన్నీ గుర్తు చేసుకున్నాము. అండ్ ఇంకా మా వేరే ఫ్రెండ్స్తో కూడా వీడియో కాల్స్ కూడా మాట్లాడాం. అది నేను షూట్ చేయలేకపోయా. బట్ ఇంకా ఫ్రెండ్స్ దూరం ఉండడం వల్ల మేము ఎవరిని కలవలేకపోయామన్నమాట. మేమైతే ఇలా మంచిగా ఎంజాయ్ చేసి మంచిగా మాట్లాడుకుంటూ తిన్నాము. ఫుడ్ అయితే చాలా యమ్మీగా చేసింది తనైతే, నాకు బాగా నచ్చింది. నిజానికైతే నాకు తను కలవగానే నేను కడుపు నిండిపోయి ఎక్కువ కూడా తినలేదు నేను. చాలా బాగా నచ్చింది. అప్పుడప్పుడు మనకి ఇలాంటి రిఫ్రెష్మెంట్ లైక్ ఇలాంటివి ఉంటేనే లైఫ్ కూడా మనకి మంచిగా అనిపిస్తుంది, ఎస్పెషలీ ఆఫ్టర్ మ్యారేజ్. నేను అందుకే నాకున్న ఫ్రెండ్స్లో చాలామంది పిలుస్తారు, బట్ చిన్న పిల్లలతో తిరగడం కష్టం కదా. సో అలా నాకు టైం కుదిరినప్పుడైతే తప్పకుండా నేను వాళ్ళందరినీ మీట్ అవుతాను వచ్చినప్పుడల్లా. వీళ్ళ బాబు అయితే ఇంకా క్యూట్. సో ఎక్కువగా చెప్పొద్దు చిన్న పిల్లల గురించి. నాకైతే మా చిన్న బాబు, నాకు బాబు ఉన్నా కూడా నాకు ఎలా ఏ పిల్లల్ని చూసినా కూడా నాకు ముద్దుగానే అనిపిస్తుంది. నేను అందరినీ నాకు ఎత్తుకోవడం అయినా ఏదైనా చాలా ఇష్టం ఫస్ట్ నుంచి అయినా కూడా. ఈవెన్ వీడిని చూసుకొని చూసుకొని నాకు పేషెన్స్ లేకపోయినా కూడా నేను తప్పకుండా ఎవరు చిన్నపిల్లలు ఉన్నా నేను తప్పకుండా ఎత్తుకుంటా. అలాంటిది ఇంకా నా ఫ్రెండ్స్ పిల్లలంటే నేను ఇంకెంత ముద్దు చేస్తాను. సో అలా నాకు డే అంతా మంచిగా అసలు ఈ టైంలో నేను నాకు ఇది కంపల్సరీ అనిపించింది. ఒకసారి నేను వెళ్ళే ముందు నా ఫ్రెండ్ని కలవాలి. ఎవ్రీ ఇయర్ వచ్చినప్పుడల్లా ఏదో ఒక రీజన్తో నేను కలవలేకపోతున్నా. సో ఈసారి అందుకే ఇలా మంచిగా మేము కలిసి ముచ్చట పెట్టుకుని ఒక హాఫ్ డే వరకు మంచిగా ఎంజాయ్ చేసాము. దాని తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అన్నయ్య బాబు కోసం ఇవన్నీ తెచ్చాడు. వీడు కూడా అసలు మామ మామ అంటుంటే లైక్ ఫ్రెండ్స్ లైక్ ఫ్యామిలీ అనిపించింది నాకైతే. ఇలాంటి ఫ్రెండ్స్ అందరికీ అందరి లైఫ్లో ఉండాలి అసలు. నిజానికి ఫ్యామిలీతో పాటు ఫ్రెండ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. దాని తర్వాత ఈ బుడ్డోళ్ళు ఇద్దరు మంచిగా ఆడుకున్నారు ఇద్దరు. నాకు తెలిసి ఈ బుడ్డోడు కూడా మా చిన్నోడిలాగే పెద్దగా ఇలాగే అవుతాడు. వీళ్ళు కూడా మంచి ఫ్రెండ్స్ అవ్వాలని నాకు అనిపించింది. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ వింటర్ అయినా కూడా ఇలా ఐస్ క్రీమ్ తిన్నాము.
పెట్టు పెట్టు.
సో ఇలాంటి మెమరీస్ అన్నీ ఒక లైఫ్ టైం.
ఆయన అది నీకు ఇస్తా బిట్టు, నీకు ఇస్తా, నీకు ఇస్తా, నువ్వు ఆగు జరా, నువ్వు ఆగు.
వీడియోస్ అవన్నీ పక్కన పెడితే మేమిద్దరం అదే మాట్లాడుకున్నాం. వీడియోస్ అవన్నీ పక్కన పెడితే రేపు మళ్ళీ చూసుకుంటే ఫ్యూచర్లో ఇలా ఉన్నామా అని అనిపిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మేము కాలేజ్ డేస్ గుర్తు చేసుకుంటూ ఫుల్గా నవ్వుకున్నాము. అసలు ఎలా ఉంటుండే, ఇప్పుడు చూడు పిల్లలతో ఎలా ఉన్నాం మనము. అసలు మాకు అంతగా పేషెన్స్ ఉండకపోతుండే కాలేజ్ ఏజ్లో, ఎవరికైనా అంతే కదా. ఇప్పుడు ఈ పిల్లలతో ఇది మేనేజ్ చేస్తూ అది మేనేజ్ చేస్తూ లైఫ్ అంతా ఎలా ఉంటుంది అనుకున్న వాళ్ళది చాలా బాగుంది, బాగుంటారు అనుకున్న వాళ్ళది కొంచెం డిఫరెంట్గా ఉంది. అది ఎవరిదని కాదు, అలానే అవుతుంది. లైఫ్ అంటేనే అన్ఎక్స్పెక్టెడ్గా అవుతూ ఉంటాయి అన్నమాట అందరికీ సిచ్యువేషన్స్. అలా మేము అలా అవన్నీ హ్యాపీవి సాడ్వి అన్నీ మాట్లాడుకుంటూ డే అంతా మంచిగా ఎంజాయ్ చేసాం. నాకైతే టైం అయితే అస్సలు తెలియలేదు, అసలు టైం అయితే అయిపోతూనే ఉంది, అప్పుడే అయిపోయింది అన్న ఫీలింగ్ వచ్చింది. ఫ్రీక్వెంట్గా అయితే కలవలేము కదా పిల్లలతో, నేను ఉండేది వేరే ప్లేస్, తను ఉండేది వేరే ప్లేస్, మళ్ళీ పిల్లలతో అంత ఈజీ కాదు. ఎన్నో ఇయర్స్ అనుకుంటేనే ఇప్పుడు కలిసాం, అలాంటిది ఇంకా మళ్ళీ మళ్ళీ కలవమని చెప్పి కూడా ఈ సెకండ్ మేము మంచిగా ఎంజాయ్ చేసాము. సో నేను ఒకటే చెప్పాలి, తన పేరు కూడా శ్రవంతి. అసలు నేను తన ఫ్రెండ్షిప్ ఇంకా అందరిది నాకు మంచిగా ఉండాలని, నేను లైఫ్ లాంగ్ ఇలాగే ఫ్రెండ్స్గా ఉండాలి. అండ్ అందరికీ కూడా మీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా లైఫ్లో, స్పెషల్ ఫ్రెండ్స్ అనేది నాకు కామెంట్స్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫ్రెండ్స్ మనకి క్లోజ్గా ఉండడం ఒకటైతే, వాళ్ళ హస్బెండ్స్ కూడా మనల్ని ఫ్యామిలీగా ట్రీట్ చేయడం అనేది ఇంకా ఇంకా మంచిది కదా అసలు. దాని తర్వాత మేము మంచిగా అవన్నీ చేస్తూ టీ తాగుతూ మధ్యలో మధ్యలో ఇలా వీడియో కూడా షూట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇలా చూస్తూ ఉండగానే ఈవినింగ్ అయిపోయింది. సో ఈవినింగ్ అయిపోగానే ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో నాకైతే ఈ వీడియో మాట్లాడుతుంటుంటే నాకు అన్ని మెమరీసే గుర్తొస్తున్నాయి అన్నమాట. అక్కడ ఉన్నప్పుడు కూడా అసలు నేను మర్చిపోయి కాలేజ్ డేస్కి వెళ్ళిపోయా. ఎలా ఉంటుండే మేము కాలేజ్ బస్లో. నాకు కాలేజ్ క్లాస్మేట్స్ కంటే కూడా ఇలాంటి ఫ్రెండ్సే చాలా క్లోజ్ అసలు. అంటే నేనేంటంటే నన్ను నన్నుగా అర్థం చేసుకునే వాళ్ళతోటే నేను క్లోజ్గా ఉంటాను. ఏదో ఉండాలి ఫ్రెండ్స్ అన్నట్టు నేను అస్సలు మెయింటైన్ చేయను అసలు, ఫస్ట్ నుంచి అయినా అంతే. సో నాకు ఫ్రెండ్స్ సర్కిల్ తక్కువే, బట్ ఉన్న వాళ్ళల్లో అయితే వాళ్ళు నా కోసం ఏదైనా చేస్తారు. చాలా ఫ్రెండ్లీగా అన్నీ వినడానికి పేషెన్స్తో ఉంటారు వాళ్ళైతే, ఏదున్నా జెన్యున్గా చెప్తారు. సో నన్ను కరెక్ట్గా అర్థం చేసుకున్న వాళ్ళతోటే నేను చాలా క్లోజ్గా ఉంటాను తప్పకుండా. సో ఇవన్నీ కూడా ట్రెడిషన్స్ మాత్రం తను బాగా పాటిస్తుంది. సో ఇలా మేము ఎండింగ్ వెళ్తుంటుంటే కూడా అరే వెళ్తున్నా అన్న ఫీలింగ్ అనిపించింది నాకైతే. తప్పదు కదా, లైఫ్ అంటేనే మూవ్ ఆన్. సో ఇలా మొత్తానికైతే నేను బాయ్ బాయ్ చెప్పేసాను అందరికీ. బాబుని కూడా ఒకసారి మంచిగా ఎత్తుకున్నాను. మళ్ళీ నేను మళ్ళీ కలిసే వరకు ఎంత పెద్దగా అయిపోతాడో బాబు. సో అలా ఎత్తుకొని ఇంకా అందరికీ బాయ్ బాయ్ చెప్పాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఆల్సో ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ని మీరు కూడా నాలాగే పాస్ట్ డేస్కి కాలేజ్ డేస్కి వెళ్ళండి, అన్నీ రీకలెక్ట్ చేసుకోండి మెమరీస్ని. సో మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. వాళ్ళ నేమ్స్ కూడా నాకు ట్యాగ్ చేయండి. అండ్ ఆల్సో ప్లీజ్ ప్లీజ్ ఇంకా అదర్ వీడియోస్ కూడా చూసేసి నచ్చితే షేర్ కూడా చేసేయండి. Thank you so much for watching. Bye bye.